ఎన్టీఆర్కు భారతరత్న పురస్కారం అంశంపై మరోసారి సీఎం చంద్రబాబు ప్రస్తావించారు. ఎన్టీఆర్కు భారతరత్న ఇచ్చే వరకు గట్టిగా పోరాడతామని ఆయన తెలిపారు. ఎన్టీ రామారావుకి భారతరత్న ఇవ్వడం దేశాన్ని గౌరవించుకోవడమని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. ఎన్టీఆర్ స్ఫూర్తితో ప్రతి కుటుంబం ఆనందంగా ఉండాలని ఆయన ఆకాంక్షించారు. పేదవాడు పేదవాడిగా మిగలకుండా ఆర్థిక అసమానత తొలగే విధానాలకు శ్రీకారం చుడుతున్నామని చంద్రబాబు తెలిపారు. దేశం గర్వించే జాతిగా తెలుగువారు ఎదగటమే ఎన్టీఆర్కు ఇచ్చే నిజమైన నివాళి అని చంద్రబాబు పేర్కొన్నారు. ఎన్టీఆర్ స్ఫూర్తితో తెలుగు జాతిని ప్రపంచంలోనే నెంబర్ వన్ గా నిలబెట్టే బాధ్యత తీసుకుంటామని ముఖ్యమంత్రి చంద్రబాబు తెలిపారు. పెనమలూరులో ఎన్టీఆర్ సినీ వజ్రోత్సవాలు జరిగాయి. ముఖ్యమంత్రి చంద్రబాబు ముఖ్య అతిథిగా ఈ వేడుకల్లో పాల్గొన్నారు. ఎన్టీఆర్ సినీ నట ప్రస్థానంపై పుస్తకం ఆవిష్కరించారు. ఎన్టీఆర్ స్ఫూర్తితో ముందుకెళ్తున్నాం, పేదరిక నిర్మూలనే ధ్యేయంగా పనిచేస్తున్నాం. ఎన్టీఆర్ స్ఫూర్తితో స్వర్ణాంధ్రప్రదేశ్ విజన్ రెండు వేల నలభై ఏడుని లాంచ్ చేశాం. ఎన్టీఆర్ ను ఒకసారి తలుచుకుని ఆయన ఫోటోను చూసి సంకల్పం చేస్తే ఏదైనా సాధ్యం అనేది నా అభిప్రాయం. ఆయన స్ఫూర్తిలో మనలో ఉంది, ఆయన ఆశీస్సులు మనపై ఉన్నాయి. మూడు సిద్ధాంతాలు, పది ప్రిన్సిపల్స్ తో విజన్ డాక్యుమెంట్ తీసుకొచ్చాం. అందులో ఒకసారి చూస్తే వెల్తీ, హెల్తీ, హ్యాపీ సొసైటీలో ఉండాలనేది నాకు సంకల్పంగా ఒక విజన్ డాక్యుమెంటరీ తీసుకొచ్చాం. అందులో పది ప్రిన్సిపల్స్ను చూస్తే జీరో పావర్టీ, అది ఎన్టీఆర్ కల, అది సాధిస్తాం. పేదరికం లేని సమాజం మనందరి ధ్యేయం కావాలి. ఆర్థిక అసమానతలు తగ్గించాలి. అప్పుడే ఈ ప్రజాస్వామ్యానికి ఒక అర్థం ఉంటుందని సీఎం చంద్రబాబు అన్నారు.
ఒక యుగ పురుషుడు అరుదుగా పుడతారు. మనకు తెలిసిన, మనము చూసిన ఏకైక యుగ పురుషుడు నందమూరి తారక రామారావు గారు అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా తెలుగు జాతి పేరు వింటేనే గుర్తు వచ్చే ఏకైక వ్యక్తి ఎన్టీఆర్. చరిత్ర ఉన్నంత వరకు తెలుగువారి గుండెల్లో ఉండే ఏకైక వ్యక్తి ఎన్టీఆర్ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అచ్చ తెలుగుదనం, తెలుగువాడి ఆత్మగౌరవం రెండింటికి అర్థం ఎన్టీఆర్. ఒక చిన్న రైతు బిడ్డ నుంచి తెలుగు సినీ చరిత్రలో ఒక ఎవరెస్టుగా ఎదగడం, తొమ్మిది నెలల్లోనే పార్టీ పెట్టి ముఖ్యమంత్రి కావడం చరిత్రలో ఎక్కడా జరగలేదు, భవిష్యత్తులో కూడా జరుగుతుందనే నమ్మకం కూడా లేదు, జరగదు. ఇటు వెండి తెరను కానీ అటు రాజకీయాలు ఏలిన ఏకైక నాయకుడు భారతదేశ చరిత్రలో ఒక్క ఎన్టీఆర్ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. రంగం ఏదైనా ఆయన అడుగుపెట్టిన ప్రతి చోట సువర్ణ అధ్యయనమే. ఎన్టీఆర్ నటించే తొలి చిత్రం మన దేశం.